ఫ్రెండ్స్, ఇది hour glass లేదా sand glass, sand clock, sand timer మనం ఏదైనా అనొచ్చు. ఇది ప్రతి ఒక్కరింట్లో ఉండాలి. ఎందుకంటే మనం చిన్న చిన్న గోల్ సెట్ చేసుకొని దీన్ని ఇట్లా రివర్స్లో పెట్టామనుకోండి, ఈ శాండ్ కంప్లీట్ అయ్యే వరకు మనం ఆ గోల్స్ని అచీవ్ చేయాలన్నమాట. జస్ట్ ఒక గోల్ అచీవర్ దానికి చాలా యూజ్ అవుతుంది. చూడండి, శాండ్ అనేది స్లోగా పడుతుంది దీంట్లో. సో ఇప్పుడు ఒక పారాగ్రాఫ్ చదవాలనుకోండి, లేదా ఒక పేజ్ చదవాలి, ఈ శాండ్ పడే లోపల ఆ పేజ్ నేను చదివేయాలి, లేదా వేరే ఏదైనా గోల్ అనమాట, చిన్న చిన్న గోల్స్, ఇది పడే లోపల నేను అది కంప్లీట్ చేయాలని అనుకొని చేస్తే చాలా యూస్ఫుల్ గైస్.